సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనకి ఉదయం జరిగినటువంటి ఎస్జిటి క్వశ్చన్ పేపర్లో ఏ విధంగా ప్రశ్నలు ఇచ్చారు ఏంటి అనేది ఇక్కడ మరి ఒకసారి గమనించవచ్చు. సో సైకాలజీకి సంబంధించి ఆ, వికాస కృత్యాలకు సంబంధించి ఎలిజబెత్ హెర్లాక్ దశలపైన ప్రశ్న ఇచ్చారు. అండ్ బదలాయింపులకు సంబంధించి ప్రశ్న ఇచ్చారు. అండ్ డొక్కా సీతమ్మ, సో మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి మనం ఏదైతే ఆల్రెడీ కోడింగ్ క్లాస్ చేసి ఉంచామో సో దానిపైన కూడా ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఆ, ఏ- నూతన నూతన జాతీయ విద్యా విధానాన్ని పైన కూడా ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్లయితే ఆ, కృత్యాధార పద్ధతి పైన ప్రశ్న ఇచ్చున్నారు. అండ్ స్వతంత్రం వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా ఎవరు పనిచేస్తున్నారు అంటే పాలిటీస్కి సంబంధించి eighth class polity related questions ఇచ్చారు. అండ్ సైన్స్కి సంబంధించి ఈవీఎస్లో బిందు సేద్యము, నెక్స్ట్ ఇక్కడ సమస్య పరిష్కార పద్ధతులు, నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ పొడుపు కథలకు సంబంధించి సమాసాలు, భూతకాలిక అసమాపక క్రియలు, ఓస్టియాలు, అచ్చులు, నెక్స్ట్ రగనం అంటే ఏంటి, లాక్షణిక రేఖలు అంటే ఏంటి, సిద్ధాంతాలకు సంబంధించి, అండ్ ఢిల్లీ సుల్తాన్ల వంశంలో ఎవరు ఎక్కువ కాలం పరిపాలన చేశారు, అండ్ మార్క్ పోలో ఏ పాండ్య రాజ్యాన్ని పొగిడారు, ఇలాంటి ప్రశ్నలు అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, మీరు స్క్రీన్ పైన అయితే క్లియర్ కట్గా చూడొచ్చు. సో క్వశ్చన్స్ అనేటివి చాలా వరకు పేపర్ అనేది మోడరేట్గా చాలా కొంతమంది ఈజీ అంటున్నారు, కొంతమంది మోడరేట్గా ఉందంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే ప్రశ్నపత్రం అయితే ఆ, గతంలో మూడు రోజులుగా జరిగిన స్కూల్ అసిస్టెంట్ పేపర్లతో పోలిస్తే ఈరోజు జరిగినటువంటి పేపర్ అనేది చాలా వరకు కొంత సాటిస్ఫాక్షన్గా ఉందనేసి తెలుస్తూ ఉంది. ఇక్కడ చాలా వరకు ప్రశ్నలు అయితే మీరు చూడొచ్చు, చాలా క్లియర్గా ఈజీగా ఇచ్చారు. సో డెజావు, సో ప్రత్యక్ష నియమం కానిది ఇది, అండ్ పిఐడి సంబంధించిన ఫుల్ ఫాము, నెక్స్ట్ అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కి సంబంధించిన అంశాలు, నెక్స్ట్ జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన అంశాలు ఏమున్నాయి, ఉపగ్రహాలు లేని గ్రహాలు కావచ్చు, సో అల్లూరి జిల్లా ప్రధాన కేంద్రం ఏంటి, ఎన్నికల శాతం తక్కువగా ఏ సంవత్సరంలో ఆ, రావడం జరిగింది ఓటింగ్ సంబంధించి, కేరళలో ఏ రకమైన అడవులు ఉన్నాయి, సో హరిత గృహ వాయువు కానిటటువంటిది ఏంటి, అండ్ ఇంగ్లీష్కి సంబంధించి కొన్ని అంశాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పేపర్ అయితే సో ఓవరాల్గా ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలను పరిగణిస్తూ అంటే చాలా వరకు ఒక తక్కువ జోనర్లోనే, అంటే కొంత డిఫికల్టీ ఏం లేదు కానీ కొంచెం బాగానే ఈ యొక్క సెషన్లో రాసిన వాళ్ళు చాలా బాగానే ఎగ్జామ్ అయితే రాసింటారు. అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ అనేది పేపర్ ఎలా వచ్చింది అనేది ఇంకా మనకు తెలియాలి. ఒకవేళ దానికి సంబంధించి ఏదైనా అప్డేట్స్ వస్తే నేను మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో మార్నింగ్ సెషన్లో అయితే ప్రశ్నలు అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఒకసారి మీరైతే చెక్ చేసుకోవచ్చు ఓపిక్గా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో ఎస్జిటికి సంబంధించి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి కాన్సెప్ట్స్ మళ్ళీ రిపీట్ అవుతాయి కాబట్టి కొంచెం ఈ టాపిక్స్ పైన కొంచెం జాగ్రత్తగా ఒకసారి మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. Okay friends, thank you for watching. So thank you so much.